నమస్తే అండి, KSBS Creationsకి స్వాగతం. ఈరోజు నేను చూపించబోయే రెసిపీ వచ్చేసి Junnu. Junnu అంటే అందరికీ ఇష్టం కదండి. దీన్ని ఇష్టపడిన వాళ్ళు చాలా తక్కువ మంది ఉంటారేమోనండి. ఇప్పుడు సూపర్ మార్కెట్లలో Junnu పౌడరు అన్నీ దొరుకుతున్నాయి కదండి. ఇది దాంతో చేసింది కాదు, స్వచ్ఛమైన పాలతో చేసింది, Junnu పాలతో చేసిన Junnu అండి. చూసారు కదా ఎంత బాగా వచ్చిందో. ఇది ప్రిపేర్ చేసుకోవడం చాలా ఈజీ, చాలా తక్కువ టైంలో చేసుకోవచ్చండి. దీనికి ఇంగ్రీడియంట్స్ కూడా చాలా తక్కువగా పడతాయి. ముందుగా ఒక గిన్నెను తీసుకొని దాంట్లో Junnu పాలను పోసుకోవాలి. ఇక్కడ నేను లీటర్ బాటిల్ చూపిస్తున్నాను కదా, అర లీటర్ వరకు తీసుకున్నాను. సగం బాటిల్ పాలు పోసుకున్నాను. అర లీటర్ Junnu పాలు తీసుకొని దాంట్లో మామూలు పాలు కాచి చల్లార్చినవి ఒక పావు లీటర్ వరకు తీసుకున్నాను. దీంట్లోనే ఒక చెంచా వరకు యాలకుల పొడి, ఒక చెంచా వరకు వేయించి పొడి చేసిన మిరియాల పొడిని వేసుకున్నాను. ఈ రెండు కంపల్సరిగా ఇందులో వేసుకోవాలండి. తర్వాత ఒక 2-3 పెద్ద స్పూన్ల వరకు బెల్లాన్ని వేసుకుంటున్నాను నేను. ఈ బెల్లం ఇందులో వేసుకున్న తర్వాత ఈ పాలల్లో కరిగేలాగా చేసుకోవాలి. ఇలా కలుపుతూ పాలల్లో కరిగించుకోవాలి. లేదంటే చేయి పెట్టి గట్టిగా పిసికామంటే ఈ పాలల్లో కలిసిపోతుంది. లేదంటే ఈ ప్లేస్లో మనం బెల్లం పౌడర్ని కూడా తీసుకోవచ్చండి. అదైతే పాలల్లో ఈజీగా కలిసిపోతుంది, కరిగిపోతుంది. ఈ విధంగా మొత్తం కలిపేసుకున్న తర్వాత ఇప్పుడు మనకి తీపి సరిపోయిందో లేదో కొద్దిగా నోట్లో వేసుకొని చూసామంటే తెలిసిపోతుంది. తీపి తక్కువగా ఉంటే మరి కొంచెం బెల్లం వేసుకోవాలి. ఇక్కడ నాకైతే కరెక్ట్గానే సరిపోయింది. ఈ విధంగా ఒకసారి కలుపుకున్న తర్వాత ఇప్పుడు దీన్ని నేను స్టవ్ పై పెట్టట్లేదండి, నేను ఎలక్ట్రిక్ కుక్కర్లో పెట్టుకుంటున్నాను. ఎలక్ట్రిక్ కుక్కర్లో గిన్నెలో అడుగున కొన్ని నీళ్లు పోసి మనం ఈ Junnu పాల గిన్నెను పెట్టామంటే మనకి చక్కగా ఉడుకుతుంది. ఈ విధంగా పెట్టేసి మనం ఈ Junnu పాల మీద మూత పెట్టక్కర్లేదండి, డైరెక్ట్గా కుక్కర్ మూత పెట్టుకుంటే సరిపోతుంది. స్విచ్ ఆన్ చేసామనుకోండి, మనకి Junnu ఉడకగానే దానంతటా అదే పడిపోతుంది కదా, అప్పుడు ఈజీగా ఉడుకుతుంది. మనం మధ్య మధ్యలో చూసుకోవాల్సిన అవసరం కూడా ఉండదండి. ఒక పావు గంట 20 నిమిషాల తర్వాత చూసారు కదా, ఈ విధంగా ఉడికింది. ఇలా మనం ఎలక్ట్రిక్ కుక్కర్లో పెట్టుకున్నామంటే మధ్య మధ్యలో ఉడికిందా లేదా చూసుకోక్కర్లేదండి. ఎప్పుడైతే స్విచ్ ఆఫ్ అయిపోతుందో అప్పుడు మనం తీసుకోవడమే బయటికి. చూస్తున్నారు కదా, ఇది కొంచెం చల్లారిన తర్వాత దీని మీద మూత పెట్టేసి మనం ఒక గంట పాటు ఫ్రిడ్జ్లో పెట్టుకోవాలి. ఇప్పుడు ఫ్రిడ్జ్లోంచి తీసి చూపిస్తున్నాను. చూసారు కదా ఎంత గడ్డగా ఉందో, మనకి ఏమాత్రం కూడా లిక్విడ్గా లేదు. ఈ విధంగా ఎలక్ట్రిక్ కుక్కర్లో పెట్టి మనం జున్నుని చక్కగా ఉడికించుకోవచ్చండి. చూసారు కదా ముక్కలు ముక్కలుగా ఎంత బాగా వచ్చిందో. మీరు కూడా ఒకసారి ఇలా ఎలక్ట్రిక్ కుక్కర్లో ట్రై చేయండి, చాలా ఈజీగా అయిపోతుంది. రెసిపీ నచ్చితే ఒక లైక్ చేయండి. Thank you.